హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా చిన్న బాబు స్కూల్లో అయితే కృష్ణాష్టమి వేడుకలు అయితే జరుపుకోవడానికి అయితే అరేంజ్మెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. మా బాబు కూడా ఒక పాత్ర అయితే ఇచ్చారు. దానికి సంబంధించి కృష్ణుని వేషం అయితే వేయాల్సి ఉంది. సో దానికి సంబంధించినటువంటి రివ్యూ వ్యూ అయితే మనం అయితే ఇప్పుడు చూసేద్దాం. మా బాబు ఎలా రెడీ అవుతున్నాడు అనేది చూసేద్దాం. ఇగో వెనకాల చూస్తున్నట్టయితే చూడండి, ఇక్కడే రెడీ అవుతున్నాడు. చూస్తున్నారు కదా. సో ఇదన్నమాట.
పైకి
కంప్లీట్గా రెడీ అయ్యే వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేయట్లేదు. దయచేసి అలా చేయకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
తెరు.
బాగా వస్తుంది, అంతా అయిపోయినాక మంచిగా వస్తుంది. తొందర తొందర రెడీగా, ఎందుకంటే టైం అయితే ఆల్రెడీ దగ్గర దాకా వచ్చింది, అయిపోయే టైం వరకు అయితే వచ్చేసింది.
ఇందా ఇందా లైట్ ఉండాలి.
ఉంటుంది. కృష్ణుడు లిప్స్టిక్ పెట్టుకుంటేనే గోపికలు పక్క పని వస్తారు, లేకపోతే రారు.
కళ్ళు కళ్ళు ఈ కళ్ళకు కళ్ళు తెరు.
తెలిసిందా? గోపికలు పక్కన రావాలంటే లిప్స్టిక్ పెట్టుకు కన్ను అది కదిలేకు, కదిలిస్తే మళ్ళీ అది మెల్లగా కొంచెం పెట్టు, కొంచెం పెట్టు.
ఆగు. అరే అప్పుడు రవళక్క ఎట్లా చేసింది? మీకు అన్ని మంచిగా పెట్టలేదా కళ్ళకు?
ఓకే, నవ్వకు, ఎందుకు నవ్వుతాను?
ఆగు ఆగు, నువ్వు అసలు అల్లరిలే. కళ్ళు తెరువు తెరువు
సరే, అటు ఇటు కదిలితే మరి కన్ను గుచ్చుకుంటుంది.
ఆగు. తెరు తెరు పక్కన.
అలాగే మా పెద్ద బాబుకి అయితే స్కూల్ ఉంది, కాకపోతే ఆయన అయితే రాసుకుంటున్నాడు.
ఆగు.
ఈరోజు రైటింగ్ వర్క్ అయితే ఉందట.
ఇగో దా
ఆ రైటింగ్ వర్క్ అయితే ఆయన కూర్చొని రాసుకుంటున్నాడు.
కూర్చో. ఇట్టా ఇటు సైడ్ రా. కళ్ళు మొయ్యి, కళ్ళు మొయ్యి.
ఏమొస్తుంది కళ్ళల్లా? ఏమొస్తుంది కళ్ళల్లా? చిన్ని కృష్ణుడు రెడీ అవుతాడా, పెద్ద కృష్ణుడు రెడీ అవుతాడా? స్కూల్లో గోపికలు ఎంతమంది వస్తారు డాడీ? గోపికలు మస్తు మంది వస్తారు కదా.
చూడు.
ఇవి ఇట్లా అనుకో మంచిగా.
బొట్టు ఏది పెట్టాలి మరి?
ఏం బొట్టు పెడతావు?
తిలకం వైట్ కావాలి, వైట్ కావాలి.
వైట్ కావాలి. అలా నడుగు రావాలి.
అప్పుడు నా దగ్గర ఉండే అసలు, ఇప్పుడు ఏమైనా
ఉన్నాయైతే అలంకరణ చేయరాదు, అయిపోతుంది. నడుచుకొని రావచ్చు కదా. నడుచుకొని నడుచుకొని వత్తండి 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 ఇంకా కంప్లీట్గా రెడీ కాలేదు.
చూడు, ఎట్లా గర్ల్స్ లెక్క, గర్ల్స్ లెక్క.
మంచిగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. కృష్ణుడు లెక్కుంటాడు. కృష్ణుని వేషం వేస్తే కృష్ణుడు కృష్ణుడు లాగా ఉండకపోతే గర్ల్స్ లాగా ఉంటాడు.
ఇంకా మొత్తం ఇంకా మొత్తం వా
ఎక్కడన్నా దా
మొత్తం అంటే ఉంటాడా?
అవుతాడు. ఫ్లోట్ ఇప్పుడే వస్తానువా? వేషం కంప్లీట్ అయిపోయినాక కదా నువ్వు ఊదాల్సింది. కృష్ణుని కృష్ణుని పాత్ర కంప్లీట్ అయిపోయినాక కదా నువ్వు ఊదాల్సింది. ఇంకా మరి నీ రైటింగ్ ఎందుకు అయిపోలేదు అన్నట్టు? నిన్న నైట్ నైట్ రాసుకుంటా అంటే కదా.
పౌడర్ పౌడర్ ఎత్తే పోతుంది ఏమో.
ఆయన నిద్ర వచ్చింది.
తిలకం అయితే మంచిగా అవుతుంది.
ఎయిట్ థర్టీ అయిపోయింది. అక్కడ టిఫిన్ కూడా కంప్లీట్ చేసినావు కదా, మరి వాడిని తినేస్తావా తిననీయవా?
ఏం టిఫిన్?
అటుకులు పోపు
పక్కన నైన్ అవుతుంది, నైన్ అవుతుంది. పౌడర్ పౌడర్లో నీళ్ళు.
దూసుకున్నాను.
దా ఇక్కడ కూర్చుందిరా.
తొందరరా, టైం అయిపోతుంది నీకే మరి. ఫ్రెండ్స్, మా బాబా అయితే మీ అందరికీ చూపించడం కోసానికైతే కష్టపడి కృష్ణుని వేషం అయితే వేస్తున్నాడు. దయచేసి అతనికి సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేయండి తప్పకుండా.
లడ్డు.
పెట్టు పెట్టు, కదలకు, కదిలితే క్రాస్ వస్తుంది.
లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేస్తే కనుక ఛార్జ్ అయితే కాదు కదా, ఫ్రీనే కదా. మరి బాలకృష్ణుడమ్మ అంతేనా? అవు కానీ నువ్వు మరి రాంగ్ ఎంతమంది గోపికలను పట్టుకొస్తావు ఇంటికి? ఊరికనే వస్తావా, గోపికలను పట్టుకొస్తావా? పదహారు వేల మంది గోపికలు వెయిటింగ్ అక్కడ, తొందర నడువు.
ఆగు.
కంప్లీట్ కాలే.
కృష్ణుడు ఇట్లా పెట్టుకున్నాడు అలా కూర్చో.
ఇంకా విషయం ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు మా పెద్ద బాబు
దా దా దా.
చూడు
కూడా కృష్ణుని వేషం అయితే వేసిండు. చూడండి, ఫోటో అవుతుంది ఇక్కడ.
ఇది పెడతా.
ఇంకా ఈ ఫోటోలో మా పెద్ద బాబుది ఇది
ఆగు.
ఇదే అన్నమాట.
నీ అంత సూపర్ ఎవరు ఉండరు అనుకుంటున్నావా? మధ్యలో ఏదో
అరే కూర్చో, కదిలితే క్రాస్ పోతుంది. అది కూర్చోమంటే అటు వెళ్తావు ఎందుకు? ఇటా ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. కృష్ణుడు అంటే కృష్ణుడు లెక్క ఎత్తున్నావు కదా,
ఎంత తొందరగా కంప్లీట్ చేసుకుంటే అంత తొందరగా నువ్వు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే టైం ఇక్కడనే అయిపోద్ది కదా.
మంచిగా వెళ్తావు అక్కడ. మరి అందరూ వచ్చేస్తారు కదా. కదలకు.
పైన కప్పి తీసుకుపోవాలి కదా,
ఇది పెట్టద్దా?
పైన ఏదైనా కప్పి తీసుకుపోవాలి పోయేటప్పుడు.
ఎందుకు? ఇక్కడ ఇక్కడ
కప్పి తీసుకుపోతాం కదా అంతకుముందు.
గర్ల్స్ కప్పుతా కప్పుకుంటారు,
టైం అయి టైం అవుతుంది బేటా.
గర్ల్స్ కప్పుకుంటారు.
ఇక్కడ కూర్చో కూర్చో.
బాయ్స్ కూడా కప్పుకోవచ్చు కదా.
ఇక ఇట్లా పెట్టానా
అట్లా ఉంటుందా? ఉండదు కదా.
కృష్ణుడికి?
కృష్ణుడికి అట్లా ఎందుకు ఉంటుంది?
ఉన్నాడు.
ఉండదు.
అందా సరిపోద్ది.
అయిపోయిందా? పైన షర్ట్ అయ్యావా లేదా?
షర్ట్ వద్దంట వేరే.
పైన పోవం కప్పుకొని పో మరి.
చెట్టు పెద్ద ఉంది లగతుంది.
మరి ఏం కప్పుకుంటావు? టవల్ కప్పుకుంటావా?
కప్పుకున్నాను ఉండండి.
అంతేనా?
ఏడా గీత
ఒక టవల్ కప్పుకొని పో మరి ఒట్టిగా.
రెడ్ చున్నీ ఉండే కదా, రెడ్ చున్నీ.
రెడ్ చున్నీ పొడవు వస్తుంది. స్కార్ప్ ఏదన్నా చిన్నవి ఉంటే చూడు. రెడ్ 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 పర్పస్.
కార్పు చిన్నవి లేవు, రెడ్ లేవు. రెడ్
అన్న అన్న కట్టుకోలే కదా మరి. అన్న
అక్కడ అయ్యో నడుము కట్టుకున్నాడు చూసినావా? కప్పుకునేది అది.
గాడనా
అది చున్నీ, రెడ్ చున్నీ.
అదే నువ్వు కట్టుకున్నాడు కాదు, పైనుంచి వేసుకోవాలి అన్న.
ఈడే కట్టుకోవాలా? గిట్లా నేను అట్లా కట్టు.
అట్లా కట్టుకోవద్దు, పైనుంచి వేసుకుంటే బాగుంటుంది.
ఇంకో చిన్నది దా వచ్చింది దా కప్పు.
అది అది వెరైటీ. కానీ పొడవు ఉందా అది?
ఆహా
రెండు మడతలు చేసేసి వేసేయి. గోపాలకృష్ణుడమ్మ గోపాలకృష్ణుడు డాడీ
ఇంత పెద్ద బాగా పెద్ద ఉంది
ఇట్లా వేసిన పోయిన సార్ అన్నకు
తగ్గించుతుంది ఆడ ఆడ. అట్లా అట్లా మంచిగా ఉంటుంది.
చూద్దా.
ఇక వేసినప్పుడల్లా చూసుకుంటే పోతావా?
చిన్నగా అవుతుందా?
దాపుకొకటి దాపుకొకటి.
అమ్మాయిల కద్దు.
అమ్మాయి లెక్క రాదు.
కానీ కానీ బాగా తక్కువ తొమ్మిది అవుతుంది ఒక టైం.
అసలు లేదు. ఒకసారి అప్పుడు ఫోటో చూడరా తమ్ముడు, లాస్ట్ టైం వేసింది ఫోటో కూడా రావాలక్కేసింది.
కెమెరాలు ఉందా?
అప్పుడు ఏం పెట్టలే. దా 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 నాన్న దా
ఈ సగం కృష్ణుడు ఏంది డాడీ?
వీడియోలో రా, వీడియో. ఇంకా ఇంకా దా ఇట్లా వేస్తుందా. ఇగో ఇట్లా వేసి ఇట్లా వేస్తే వెనకకు మంచిగా ఉంటుంది.
అన్న ఫోటో చూడండి.
ఆగు నువ్వు ఫస్ట్ ఇక్కడ రా, ఇది పెడతా, నువ్వు రెడీగా ఉంటే ఇది పెడతా.
ఇక నువ్వు ఇన్నే టైం అంతా కొడతావు కానీ
అమ్మ ఫోటో చూడండి.
ఇటు తిరుగు.
ఇట్లా.
ఇది పుట్ట కనబడదు, వెనకకు బెల్ట్ వస్తుంది కదా, మొత్తం కనబడకుండా ఇట్లా బెల్ట్ వస్తుంది
అలా చెక్క వస్తుంది కదా, చెక్కవా? చెక్కుడు ఉండదా?
ఉంటుంది. మరి ఇక్కడ ఎట్లా ఆగాలి మళ్ళీ?
ఆగదు, మళ్ళీ కిందికి దిగిపోతుంది దిగిపోతుంది.
ఆగుతుంది ఆగుతుంది. ఇది పట్టుకో.
అందులోకెళ్ళి ఇటు తీసి ఇట్లా చెక్కరాదా? దాంట్లోకి వెళ్ళి తీసి చెక్కరాదా?
ఇట్లా కదా,
కాదు కాదు, ఇవి ఇవి ఉన్నాయా? ఈ కొనలు ఉన్నాయా? ఆహా, ఈ కొనలు ఉన్నాయి కదా, దాంట్లోకి వెళ్ళి తీసి ఇటు చెక్కరాదా? ఇవి అందులోకెళ్ళి తీయి
ఇది కనబడద్దు. ఆగు, ఇట్లా పట్టుకో. ఇట్లా.
నాకు వెయ్యాలే వెయ్యాలే చూడు కట్టింది. జై.
కానీ అంత కనబడకుండా మంచిగా ఉంది. ఐదు దగ్గర పోయిందా? ఇట్లా కట్టచ్చు.
గట్ట ఆగుతా, మంచిగా ఉంటుంది ఇప్పుడు. సూపర్ గుడ్డు గుడ్డు.
ఉట్టుకుంటాను గుచ్చుకుంటూ. నేను ఇట్లనే స్కూల్కి పోయినా.
మెల్లగా గట్టి కట్టకు,
సెకండ్ క్లాస్ అప్పుడు.
లైట్ కట్టు, లైట్ కట్టు,
అప్పుడు సెకండ్ క్లాస్ అయినా అంత హైట్ ఉన్నా నువ్వు నాన్న సగం ఉన్నావు.
లైట్గా టైట్ కట్టు, బాగా టైట్ కట్టకు.
అది అట్లనే అవుతుంది. అక్కడ కొంచెం
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది.
నువ్వు అటు ఇటు పోకు, కొంచెం ఆగు, నేను చేస్తాను కదా.
అది మరి చాలా బాగున్నది ఇప్పుడైతే. చూసినావా ఎంత మంచిగా రెడీ అవుతుంది మమ్మీ నీకు.
దండలు దండలు
వేస్తా వేస్తా దండలు అన్నీ వేస్తా. ఒక రెండు నిమిషాలు.
కాకపోతే ఏంటంటే టైం మాత్రం బాగా తీసుకోవడానికి లేదు,
నేను అంటాను.
కొంచెం. ఏం కాదు ఇవాళ ఎవరేమన్నారు, ఇవాళ లేట్గా లేట్ కమ్మదని ఎవరు అనరు.
అలా లేట్ అయినా ఏం కాదు.
ఎందుకంటే కృష్ణుడు ఏమన్నా తిని రెడీ అయ్యి వచ్చేసరికి బాగా లేట్ అయింది అనుకుంటారు.
ఆగు ఆగు, ఇది కూడా ఇటు ఎక్కుతా, చెక్కు
చూసుకొని వస్తా ప్లీజ్.
అయిపోయినాక చూపిస్తుంది కదా డాడీ.
చెక్కుతా ఆగు.
ప్లీజ్ అన్న
సూపర్. అసలు నిజంగా కృష్ణుడు ఎంత మంచిగా ఉంటాడో కానీ నిన్ను చూస్తే తెలుస్తుంది నిజంగా కృష్ణుడు ఎంత మంచిగా ఉంటాడని.
కానీ వెనకాలకు రావాలి ఇట్లా ఇక్కడ.
ఆ జబ్బల మీద లే కిందికి జారగొట్టకు అవి.
మరి ఎట్లా మరి జారుతాయి.
జాగ్రత్త. ఇగో
ఇట్లా కట్టాలి. లే కాదు, ఇది ఇటు ఇది ఇటు రావాలి.
ఆ పైన ఒకటి ఏదైనా కట్టు మరి,
ఓ ఇట్లా అనుకో,
పైన వాటికి ఏదైనా కట్టపోయాను అట్లా.
ఇటు పట్టు. నువ్వు దాన్ని ఇట్లనే
ఇప్పుడే నాకు చూస్తుంటా.
అయిపోయినాక పోయేవు డాడీ, కంప్లీట్ అయిపోయినాక కదా పోవాల్సింది. ఇప్పుడే నువ్వు తాప తాపకు మధ్యలో పోయి చూస్తా అంటే ఎట్లా?
వెనకాల కూడా మంచిగా ఉంది ఇప్పుడు. బాగా
చూస్తా ఇప్పుడు ఐదు కనబడతాను.
ఆ పైన అవి ఉన్నాయి చూడు, అవి ఒక చిన్న దారం కట్ట, అవి అటు ఇటు కదలకుండా.
కట్టు కట్టు.
అవి ఇట్లా పెడతా, ఒక వెనకాలకు పెట్టాను, ఇట్లా పెట్టానా?
పెట్టు, పెడితే ఆగుతాయి, ఎందుకంటే కిందికి దిగిపోతాయి అవి. లేకపోతే
కానీ వెనక మళ్ళీ గిట్ల ఉంటుంది అంట.
ఉండని ఏమవుతుంది, దిగిపోకుండా చూడాలి.
అయ్యో ఇది ఎంత ముడిపడ్డది ఇట్లా.
ముడి పడ్డదంటే ముడి తీయి మెల్లగా వస్తుంది, లేకపోతే చూడు వేరే.
ఆహా, వద్దు, కట్టాలి. ఇది
జయ కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద విహారి జయ కృష్ణ ముకుంద మురారి.
జారకుండా నేను చేస్తా. ఇంకా రెండు ఉన్నాయి ఆ రాఖీలు ఇక్కడ ఇక్కడ ముందట కట్టడానికి.
ఇంకా గంతే, ఇంకేంటి,
ఇక
బాగా కట్టకు ఒత్తుకపోతాయి మనకి.
నేను ఇక్కడ పిన్నేసి పెడతా పోకుండా.
పైన ఒకటి ఇట్లా కిరీటం పెట్టుకో.
గోపాల గోపాల అలకేలరా దీపాల వేలాయే వివరించరా. అదే కదా.
ఇక
నువ్వేటి పోతాను డాడీ?
ఇప్పుడేనా?
కృష్ణుడు అంటే కృష్ణుడే, ఆగకుండా పోతా ఉన్నాడు.
ఇక్కడ ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి ఇంకా రా నానా.
తొందరరా తొందరరా. ఏం కృష్ణుడు పట్టు తొందర పట్టు.
ఇది ఇది ఎట్లా మరి ఆగుతుందా? వేస్తా ఆగుతుందా?
అట్టిగా ఆగదు మరి అది.
వెనక రబ్బరు, ఒక రబ్బరు కట్టాలి.
రబ్బర్ ఏం రబ్బర్ కడుతుంది? రబ్బర్ ఏం రబ్బర్ కడుతుంది దానికి?
ఇదిగో ఇట్లా వెనక రబ్బరు ఇట్లా.
దానికి రబ్బర్ ఉంటే ఇట్లా పెట్టుకోను.
ఎవరు వచ్చిండ్రు?
ఇటు నడుచుకొని రా, దా తొందరగా నడుచుకొని రా ఇటు మా అమ్మ దగ్గరికి.
ఇదెందుకు?
ఫ్రూట్ పెడతా.
ఫ్రూట్కి ఎందుకు? ఇది ఉంది, ఇది ఉంది కదా.
చెప్పేది.
అది ఆగుతుంది అది.
ఇది ఎందుకు? ఇది ఒక్కటే కదా, ఒకటేనా?
కృష్ణుడు అంటే సేమ్ డిట్టో కృష్ణుడు లాగానే ఉన్నాడు డాడీ. కృష్ణుడు ఇలాగే ఉంటాడు కదా. అమ్మా
స్ట్రేట్గా మంచిగా పెట్టు వేళ్ళు.
ఒక కిరీటం పెడితే అయిపోయి కదా ఇక.
అది ఆగాలి కిరీటం, అది ఆగుతలేదు. ఆగేటట్టు పెట్టాలి.
దానికి ఒక రబ్బర్ కడతావా, దారం కడతావా, ఏం కడతావా అసలు?
చాలా టక్కన ఎందుకు
ఇటు తిప్పు.
ఇది
ఇది చూపెట్టు, చేతులు చూపెట్టు. వెనకాల కాదు ముందు చూపెట్టాలి. చాలు ఇక.
కాళ్ళకి పెట్టాలి ఇంకా.
ఇది మంచిగా కనిపిస్తుంది, తిక్కుగా వచ్చిందా?
సూపర్.
చాలు. అది మంటకు నిండుంది.
మరి డ్రెస్కి పూసుకోకు నాని, ఇట్లా దూరం పెట్టుకో చేతులు.
ఆరిపోయినా ఇంకేం కాదు కానీ
టక్కన ఎందురమ్మా, బాగా ఎక్కువ.
వస్తుంది.
చాలు ఇక, బాగా ఉయ్యకు,
ఈ పైన పైన
చాలు.
కాలుకి పెట్టనా?
తొందర పెట్టు.
కాలికి పెట్టండి మరి.
లైట్గా గులగల పెడుతుందా డాడీ?
ఇటు ఇటు
కాదు
ఇక ఫ్యాన్ ఇస్తే ఆరుతుంది.
చిన్ని కృష్ణుడు.